యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద ఫైనల్ గా మనం అయితే మన వైజాగ్ లో ఉన్న శ్రీజా వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము సో బిగ్ బాస్ నైన్ లో అగ్ని పరీక్షలో ఫిఫ్టీన్ డేస్ పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా విన్ అయ్యి సో బిగ్ బాస్ స్టేజ్ మీదకైతే ఇప్పుడు వెళ్ళిపోయింది బిగ్ బాస్ హౌస్లో ఉంది చాలా మంచిగా ప్లే చేస్తుంది అండ్ మరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారు ఎలా రియాక్ట్ అవుతారు అండ్ వాళ్ళతో మాట్లాడి శ్రీజ గురించి చాలా విషయాలు తెలుసుకుందాం సో నాతో పాటు ఫాలో అయిపోండి అండ్ శ్రీజ వాళ్ళ హౌస్ కూడా ఎలా ఉందో చూసేద్దాం సో మరి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఎలా ఆడుతుంది అసలు తను ఎలా ఉంటుంది అసలు ఎంత అల్లరి చేస్తూ ఉంటుంది సో చిన్నప్పటి మెమొరీస్ అన్నీ కూడా ఒకసారి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి రికలెక్ట్ చేద్దాం సో ఫైనల్గా అయితే వచ్చేసాం హాయ్ ఆంటీ హలో ఎలా ఉన్నారు సూపర్ సో మొత్తానికైతే నేను కూడా చాలా బాగున్నాను ఆంటీ ఏంటి మొత్తం బిగ్ బాస్ ఓటింగ్తో సహా నింపేశార నేను ఇలా చూస్తున్నారన్నమాట సో మొత్తానికైతే ఫ్రేమ్ లో చాలా చాలా క్యూట్ గా ఉంది మొత్తం అన్ని ఫొటోస్ లోని కూడా శ్రీజ్ అయ్యానా పక్కనే సిస్టర్స్ పక్కనే సిస్టర్స్ బ్రదర్ బ్రదర్ సో మేమైతే రీసెంట్ గా వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళ నాన్నమ్మ గారు టెర్రస్ పైన ఒక రీల్ చూసాం బావలతో చేసింది మా అన్నయ్య పిల్లలు మీ అన్నయ్య వాళ్ళ పిల్లలతో కదా బావలంటే బావలు కాదు వాళ్ళు చిన్న వాళ్ళే ఒకవేళ చిన్న వాళ్ళు కదా జస్ట్ వన్ మంత్ కదా అంటే కానీ పప్పు వాళ్ళందరికీ సిగ్గ స్ మాత్రం బాగా చేస్తుంది అదే తల్లికి సిగ్గ అది ఉంటదండి బాగా చేస్తుంది చిన్నప్పటి నుంచి అల్లరి బాగా చేస్తుంది బా అందరినీ మొత్తం పెట్టిస్తూ ఉంటది అందరినీ దానిలా చేయమంటది వాళ్ళందరూ సిగ్గుపడతారు పడతారు అంతే కొంచెం ఎప్పుడైనా మరి మీతో చేసిందా మీతో చేయమంటే తెలుసే అది చేయమంటారు కానీ చేయను సో అలా చేస్తుంటాను పాప మీ వంట పాప మిస్ అవుతున్నట్టుంది బిగ్ బాస్ కి ఏమైనా క్యారెస్ పంపిద్దామా అలాగే పంపిణీ తీసుకెళ్ళిపోయి వెళ్ళేటప్పుడు అంతే నేనే తీసుకెళ్ళా సో హైదరాబాద్ అలాగే వెళ్తాను కాబట్టి నాతోనే బాక్స్ అంట సో ఏం పంపిస్తున్నారు ఇంతకీ తనక సిగ్ని దోశ ఇష్టం ఓ చికెన్ దోశ అంటే చాలా ఇష్టం మటన్ ఏం సో బిగ్ బాస్ గారు మటన్ అయితే శ్రీజా తిందంట చికెన్ కర్రీ విత్ దోశ కావాలి అంట సో అదైతే కొంచెం మరి వాళ్ళ మదర్ చేసిందైనా పంపించండి లేకపోతే ఒక గేమ్ టాస్క్ ఇచ్చి ఆ టాస్క్ లో అయినా సరే శ్రీజాకి చికెన్ దో చికెన్ విత్ దోశని పంపించండి సో చెప్పేసాం అయితే మీరు శ్రీజా వాళ్ళ మదర్ సో శ్రీజా వాళ్ళ నాన్నగారు నాన్నగారు హాయ్ సో తమ్ముడు ఇలా వచ్చేనా శ్రీజా వాళ్ళ ఓన్ బ్రదర్ సో వైజాగ్ లో ఎక్కడ కనిపించినా శ్రీజా గురించి తనకి చెప్పండి సూపర్ సో మొత్తానికి ఎక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే మా జూనియర్ అని తెలిసిందనమాట మా తమ్ముడు మేము అంతా ఒకటే కాలేజ్ సో ఫైనల్లీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేద్దాం తిను హాయ్ కదరా మా అక్క వచ్చిన నెక్స్ట్ టైం అక్క నెక్స్ట్ వెళ్తావా వెరీ గుడ్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ శ్రీజో వాళ్ళ పిన్ని చూస్తున్నారా బిగ్ బాస్ ఎలా ఆడుతుంది శ్రీజ ఇంటి దగ్గరలాగే ఉంది అక్కడ కూడా అక్కడ కూడా అలాగే ఉందా అక్కడ కూడా మా శ్రీజా వస్తే మొత్తం చుట్టుపక్కల తెలిసిపోద్ది వాయిస్ బట్టి సో ఇందుకే శ్రీజాకి వాయిస్ వచ్చింది కాబట్టి బాబాయ్ గారు వాయిస్ వచ్చినట్టు ఆ వాళ్ళ తాతగారు వచ్చినా తాతీ అలాగే ఎక్కువ మాట్లాడతారనే చాలా గట్టిగా మాట్లాడేవాడు అచ్చం అచ్చం ఓకే ఓకే వన్ ఇరో సిమిలర్ అలా ఉంది కదా యా సో మొత్తానికైతే ఇక్కడికి ఇలా వచ్చేద్దాం ఇంకొక బాబాయ్ అవును సో సెకండ్ బాబాయ్ థర్డ్ బాబాయ్ సో ఫస్ట్ ఇంకో బాబాయ్ ఉన్నారు తన చెన్నైలో ఉంటారు చెన్నైలో ఉంటారు ఓకే సో శ్రీజ వల్ల ఇంకొక బాబాయ్ అనమాట అండ్ శ్రీజా వాళ్ళ నానమ్మగారు సో చూస్తున్నారా ఎలా ఆడుతుంది శ్రీజా బాగా ఆడుతుందా ఏమైనా మిస్ అవుతున్నారా శ్రీజాని అయ్యో అక్కడ ఉండిపోయింది మా మనవరాలని తెచ్చేద్దామా మరి వద్దా కానీ తీసుకురావద్దంట అక్కడే ఉండాలంట సూపర్ సో మొత్తానికి అయితే మామగారు శ్రీజ కాకుండా మీకు బిగ్ బాస్ లో ఇంకెవరు నచ్చారు బాగా సంజనగర్ గారు నచ్చారా కానీ మీ సంజ ఆ గారితో గొడవ పడుతుంది ఫస్ట్ శ్రీజానే చేసింది మరి సంజన సో మరి బయటకి బిగ్ బాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వస్తే మరి సంజనా గారిని కలుస్తారా అవకాశం ఉంటే కలుస్తాం అవకాశం ఉంటే తీసుకొచ్చు ఇక్కడికి వైజాగ్ ఉంది ఓకే ప్రియా తర్వాత ప్రియా నచ్చిందా అందరు చూస్తాను రోజు చూస్తున్నారు మిస్ అవ్వరు సూపర్ సో నాగార్జున గారు బాగున్నారా మరి నాగార్జున గారు ఎప్పుడూ తెలుసు కదా నాగార్జున గారు నాన్నగారు మా ఆయన గారు నా ఫ్యామిలీ మా ఆయన గారు నాకు చాలా ఇష్టం నాగేశ్వరరావు గారంటే చాలా ఇష్టం అతని సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళు ఇప్పుడు ఆయన ఆయన కొడుకుతో కొడుకు హోస్ట్ చేస్తున్న సూపర్ అయితే ఎక్సలెంట్ సో చూసారు కదా మామగారు ఫేవరెట్ అక్కినేని నాగేశ్వరరావు గారు అనమాట ఎక్సలెంట్ సో మీకు మీకెవరి ఇష్టం అంటే శ్రీజ గారితో శ్రీజ కాకుండా ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్స్ లో మీ ఫేవరెట్ ఎవరు నాకు ఫేవరెట్ యూరే సంజన ఆవిడ సంజన గారు అంటే ఆవిడ క్యారెక్టర్ ఆవిడ చేసే యాక్ అందులో చేసే పార్టిసిపేషన్ కానీ చాలా బాగుంది ఆవిడ బాగా చేస్తున్నారు ఆవిడ బాగా నచ్చింది నాకు దాని తర్వాత మాస్క్ నాకు నచ్చే ఎందుకంటే అంటే ఒక డిఫరెంట్గా ఆయన క్రియేట్ చేసింది ఒక డిఫరెంట్గా కనబడుతున్నారు నాకు సో ఆయన పెర్ఫార్మెన్స్ నచ్చింది నాకు సో అట్లా చెప్పండి మీకు నచ్చారు నాకు బాగా ఇష్టం ఆయన జబర్దస్త్ చాలా చూసాను అండ్ ఎక్కువ లైక్ చేసింది అయితే ఆయన్ని శ్రీజా కేసిన తర్వాత

అంటే ఇష్టం చాలా ఇష్టం ఓకే అంటే మీ మీ హస్బెండ్ కి ఇష్టం అని చెప్తున్నాను అలా అని కాదు నేను కూడా ఫస్ట్ నుంచి ఆయన జబర్దస్త్ చూసిన కాడి నుంచి ఇష్టం ఇంకెప్పుడు కూడా బాగా ఇష్టం అనమాట ఫస్ట్ మాత్రం మా శ్రీజే ముందే చెప్పేస్తుందని మళ్ళీ మా ఆయన గారిలాగా అడుగుతారు కదా అని అలా అడగను కాదు ఇప్పుడు శ్రీజ ఎవరితో ఉంటే బాగుంటుంది అంటారు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే బాగుంటుంది హౌస్ లో అనిపిస్తుంది మీకు శ్రీజా అదే ఆవిడ డిసైడ్ అవ్వాలి ఆవిడ లోపల డిసైడ్ అవుతున్నారు బయట మనం ఎవరిని ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే బాగుంటుందని మనం డిసైడ్ అవుదాం అది నేను చెప్పలేను అంటే మీకు ఎవరితో అంటే ప్రియాతో ఫ్రెండ్షిప్గా ఉంటే బాగుంటుందా తనుజతో ఉంటే బాగుంటుందా భరణి గారితో ఉంటే బాగుంటుందా భరణి గారు కాదు కానీ ఏంటారు ప్రియాతో పర్వాలేదు కొద్దిగా ఎడ్యుకేషన్ ఇద్దరిది దగ్గర దగ్గర కాబట్టి సెట్ అయిపోతారు ఆటూ ఫ్రెండ్స్లో సెట్ అయిపో సెట్ అయిపోతారు డాక్టర్ ఇంజనీర్ కాబట్టి సెట్ అయిపోతారు అలా సెట్ చేసారు డాక్టర్ ఇంజనీర్ కాబట్టి ఆంటీతో చాలా విషయాలు మాట్లాడే ముందు శ్రీజ బెడ్రూమ్ ఎంత నీట్గా సర్దుకుంటుంది ఎక్కడ రీల్స్ చేస్తుందో చూపించేస్తారు నాతో పాటు ఫాలో అయిపోండి రెండు అంటే చూసేద్దాం సో ఫైనల్గా ఇక్కడ ఫొటోస్ అన్ని చాలా చక్కగా పేర్చుకున్నారు అండ్ ఇక్కడ లైవ్ అనేది పాపం ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీళ్ళ ఇంట్లో ఈ లైవ్ నడుస్తూనే ఉంటుంది అనుకుంటా చూద్దాం అండ్ హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పేసి ఐ థింక్ శ్రీజ ఇచ్చిందా వాళ్ళ డాడీకి వాళ్ళ డాడీకి వా సూపర్ సో ఇవన్నీ అవార్డ్స్ తనవేనా ఇవి ఇవన్నీ తనవి ఇవి ఇది స్కూల్ది బాస్ స్కూల్ చదివేటప్పటికి ఓకే సో చాలా అవార్డ్స్ వచ్చాయి చిన్నప్పుడు చెన్నం ఇంకా అరుస్తున్నా వీమల పెట్టేసాను కట్టడానికి ప్లేస్ లేదు వీరాల ఉంచారా అక్కడ ఇక్కడ ప్లేస్ లేదు కదా ప్లేస్ లేదు మెడల్స్ అవెన్యూలో ఆపలే పెట్టేసాను సూపర్ ఆంటీ మెడల్స్ ఏమైనా గోల్డ్ సిల్వర్ ఆ గోల్డ్ సిల్వర్ కాదు అమ్మ మీకు ఎందుకు నేను తీసుకెళ్తాను తీసుకెళ్తా ఆ మా ఇంట్లో పెద్దమ్మాయి అందరికీ ఇష్టం ఓ మీకు నలుగురు కొడుకుల్లో పెద్ద కొడుకు కూతురు అందరికీ ఇష్టం అందరికీ ముద్దు ఇష్టం బాగా సరే మరి మీరు ఏమిస్తున్నారు గిఫ్ట్ శ్రీజాకి శ్రీజాకాండగేది తాతగారు ఉందన్నాడు వడ్డా వడ్డాను అనేది వాళ్ళ తాతగారు వెళ్ళిపోయారు సరేనమ్మ పెళ్లి చేసుకొని నేను చూస్తాను అన్న పెళ్ళి చేసుకుంటే ఇస్తాను వడ్డాను అమ్మ బాబోయ్ తాతగారు అడిగిన కోరిక నాన్నమ్ గారు తీరుస్తారు శ్రీజాకి వడ్డానంటే అంటే నాలాంటి వాళ్ళకి వడ్డాను అంటే కష్టం గానీ శ్రీకాకు పర్వాలేదు కదా బంగారం రేటు కూడా తగ్గిందంట సూపర్ సో ఒక్కసారి శ్రీజ బెడ్రూమ్ కూడా వాచ్ చేసేద్దాం సో నాతో పాటు ఫాలో అయిపోండి శ్రీజ నువ్వుని నీ బెడ్రూమ్ ఎంత మిస్ అవుతున్నావు శ్రీజ ఫైనల్ గా నీ రూమ్ లోకి అయితే మేము వచ్చేసాము బట్ ఆంటీ మొత్తం శ్రీజ రీల్స్ అన్ని ఇక్కడే చేస్తుంటదా కొన్ని ఇక్కడ చేస్తుంది కొన్ని వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో చేస్తూ ఉంటుందా ఓకే సో ఇవేంటి చాలా ఇష్టమా శ్రీజాకి వాళ్ళ అన్నయ్య ఒక సంవత్సరం బర్త్డే గిఫ్ట్ ఇచ్చాడు శ్రీజా అంత ఉందంటే తడ్డి పేరు సో మొత్తం శ్రీజా ఫ్యామిలీ మమ్మీ డాడీ శ్రీజ వాళ్ళ అన్నయ్య భలే రెడీ అయింది భలే క్యూట్ గా తీస్తాను మొన్న కొన్ని పడిపోయి గాలి చాలా క్యూట్ గా రెడీ చేసుకుంది సో ఇవన్నీ శ్రీజ బట్టల ఇవి మొత్తం మూడు రూముల్లో ఉంటాయి తనవే మాయతో తనవే ఎక్కువ ఇది ఒకసారి ఇలా చూపించండి ఇవి మొన్న తీస్తాను బీర్వా అంతా గెలి ఉంది పంపించాను కదా ఆ పైవి వాటిలో ఉంటాయి ఈ మామలు రోజు వరకు వేసుకునేవి ఇవి అందులో ఉంటాయి ఆ రూమ్ లో ఆ రూమ్ లో కూడా ఉంటాయి తనవే కబోర్డ్స్ అన్నినే మొత్తం కబోర్డ్స్ అవ్వడం సో చూసారు కదా శ్రీజాదిలాగా అండ్ దాంతోపాటు శ్రీజ రీల్స్ చేసుకున్న స్టాండ్ చూడండి ఒకసారి అక్కడ ఎలా ఉందో ఆ పైన కూడా ఉంటాయి పైన కబడ్లు అన్ని ఉంటాయి బట్టలే తనవే ఇంకా మొత్తం మూడు రూముల్లో సగం సగం కబడ్లు అన్ని తనవే మామూలు సో ఇలాంటి మంచి మంచి కొటీషన్స్ అన్ని పెట్టుకుంది చాలా క్యూట్ గా చక్కగా నీట్ గా చక్కగా ఉంచుకుంది అండ్ మొత్తానికి అయితే శ్రీజ మిస్ అవుతున్నారంటే మిస్ అవుతున్నాం అంటే టీవీలో చూస్తున్నాను కదా ఎక్కువ ఎక్కువ రూమ్ లో ఉండేది ఎక్కడైతే ఇప్పుడు రోజు ఇంట్లో ఉన్నట్టు వినిపిస్తుంది నాకు వినిపిస్తుంది చూడడం అంటే కొంచెం తను ఎక్కువ తినది ఉండదు ఇంట్లో బ్రతినాడు పెట్టవలసిందే ఇప్పుడు హౌస్ లో కూడా కొంచెం లే వాళ్ళంతా అయితే తింటున్నారు కానీ తినట్లేదని కొంచెం బాధ లేదా తీసుకెళ్ళిపో వచ్చేటప్పుడు పంపిస్తారు శ్రీజకి శ్రీజక చెప్పాను కదా తనకి ఎక్కువ ఏవి ఇష్టం అని కాదు ఏవైనా కొంచెం కొంచెం తింటది తిన్నా పెద్ద ఇష్టంగా బిర్యానీలు అవి ఇష్టపడదు ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం తింటది లైట్ లైట్ గా స్వీట్స్ లైట్ ఇష్టం బాగా స్వీట్ లా పెద్దగా ఇష్టపడదు అగ్ని పరీక్ష అస్సలు చెప్పలేదు అసలు తన ఎల్లుట్టు కూడా తెలియదు మాకు ముందే వెళ్ళొచ్చింది తను వేరే కంపెనీ మారింది అయితే కంపెనీ మారాను కదా మీటింగ్ ఉంది మమ్మీ వెళ్తున్నాను అని చెప్పింది ఆ డాడీకి నాకు ఫస్ట్ వెళ్ళేటప్పుడు అయితే ఎక్కడ మీటింగ్ అదేటి ఈయన మీటింగ్ అంటుంది హైదరాబాద్ కాదు కదా తనకి బెంగళూరు కదా కంపెనీ ఇప్పుడు అన్నారు నాకు తెలియదు హైదరాబాద్ అనుకుంటున్నాను నేను అంటే అప్పటికి ఈయన ఉన్నారా ఎంత అవుతుంది జాయిన్ అయితే ఇప్పుడు రెండు ఎల్లు అయింది తను కొత్త కంపెనీలో జాయిన్ అయ్యి అంతే కాదు అందరూ కలుస్తాము పాత వాళ్ళంతా కలుస్తామని చెప్పేసి వెళ్ళిపోయింది తర్వాత నెక్స్ట్ వచ్చింది అప్పుడు అగ్ని పరీక్ష రేపు వెళ్తాదనగా నేను ఇలాగ మొన్న వెళ్ళింది ఇలా మా వాళ్ళు అంతా ఉన్నారు కదా వాళ్ళ మా పిల్లలు వాళ్ళు అది బెంగ హైదరాబాద్ ఎందుకు వెళ్ళింది బెంగళూరు కదా అంటే వాళ్ళకి కూడా హైదరాబాద్ మమ్మల్ని ఇలా ఫ్రెండ్స్ని కలవడానికి ఎవ్వరికీ చెప్పలేదు ఎవ్వరికీ చెప్పలేదు తర్వాత రేపు వెళ్తాదనగా చెప్పింది అనమాట ఇలాగ నేను బిగ్ బాస్ గురించి అగ్ని పరీక్షకి వెళ్తున్నానని మా అందరికీ అలా ఉండిపోయావు నువ్వు వెళ్ళడం ఏంటి బిగ్ బాస్ కదా అంటే నేను మొన్న వెళ్ళింది అందుకే వెళ్ళాను మమ్మీ అని చెప్పింది అరే వెళ్ళింది వెళ్ళిన తర్వాత అవుతుందా అవుదా అని అనుకున్నాము మేము చాలా బాగా ఆడింది అంటే వాళ్ళు సెలెక్ట్ చేస్తారో లేదనుకున్నా అవది బాగా నాస్ట్లో చేశాడు సంతోషం అనిపించింది అక్కడ స్టేజ్ మీద వెళ్ళగానే అరిసింది అరిసింది కదా అప్పుడు మీరు ఎలా మీరు ఎలా రియాక్ట్ అయ్యారు చూసి నేను ఫస్ట్ రోజు చూడలేదు బాబు పడిపోయాడు శ్రీజ అటు నుంచి రావడం ఫస్ట్ అది ఇరవై రెండు నుంచి కదా ఇచ్చాడు ఇరవై తారీఖుని బాగా పడిపోతే చెయ్యి ప్యాచర్ అయింది బాబుకి అంటే అలా ఉన్నాడు లూజ్ పని వెళ్ళా తీసుకొని తను రావడం ఎక్కడికి వచ్చేవాళ్ళు అది ఒకటి దగ్గరికి ఇలా వచ్చామని వచ్చేస్తున్నాను నన్ను ఈలో బాగు పడిపోయాడు వర్షం కదా కాలు అయి పడిపోయాడు కాళ్ళ దగ్గర పడిపోతే ఇది ఇదైపోయింది ఇంకా వెంటనే తను వచ్చింది కూడా మేము చూసుకోలేదు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోయాం తను వచ్చేసరికి పాపం మేము లేం చాలా బాధ అనిపిస్తుంది నాకు కష్టపడి వచ్చింది వీళ్ళంతా దెబ్బలు తగిలేవి కనీసం ఇంటి దగ్గర నువ్వు చూసుకోలేదే పాపం తన్ని బాబుని ఇలా తీసుకుని వెళ్తే వారం రోజుల పాటు నేను ఇంటికి రాలేదు ఇంకా హాస్పిటల్కి ఉండిపోయాను బాబుతో అది మాత్రం చాలా ఇటు సంతోషించాలో తెలియదు అటు బాబు గురించి బాధపడాలో తెలియదు ఇది అందరూ చెప్తుంటే నాకు చాలా అంటే ఇటు దీన్ని సంతోషంతో అందరూ వచ్చేవి నీ పాప అది బాగా ఆడుతుంది బాగా ఆడుతుంది అంటే ఇటు చూడలేకపోయేదండి అటు బాబుని చూసుకొని ఇంటికి ఒక్క రోజు కూడా వండి పెట్టలేదు తనకి మేము వచ్చేసరికి తను మళ్ళీ మరొక రోజు బయలుదేరిపోవడం అటు ఆ బాధ ఒకటి ఉండిపోయింది తను చూసుకోలేదు బాగా ఇంటికి వచ్చా కూడా బాగా చూసుకోలేదు తనకు కూడా వచ్చిన దగ్గర నుంచి రెస్ట్ లేదు అందుకే అలా అయిపోయింది వచ్చిన దగ్గర నుంచి అక్కడ కూడా అగ్ని పరీక్షలో కొంచెం ఇదై వచ్చింది ఇంటికి వచ్చే అక్కడ రెస్ట్ లేదు అటు హాస్పిటల్కి అలా అన్ని దగ్గరికి రావడం మళ్ళీ రావడం రెస్ట్ అంటూ లేదు తనకి అటు ఇటు తిరుగుతూ ఉన్నది తర్వాత సంతోషం అనిపించింది ఇప్పుడు బిగ్ బాస్లో హౌస్లోకి వెళ్తాదా లేదని కంగారు పడ్డాం కానీ వెళ్తుందని నమ్మకం తనకి అనమాట చిన్నప్పటి నుంచి బాగా చదవాలి చెయ్యాలి అనేసి దాన్ని పట్టుదల బాగా బాగా పట్టుపట్టి చదువుకుంది తను సో మొత్తానికి ఫైనల్గా చదువులో కూడా ఫస్టే ఫస్ట్ నుంచి ఆటల్లోని తను ముందు వెళ్ళి ఏ ప్రాక్టీస్ చేస్తారు కదా అలా చేయడం అది ఉండదు డైరెక్ట్ వెళ్ళిపోవడమే ఏదైనా స్కూల్ తరఫున ఏదైనా సరే ఎప్పుడు కప్పు తేకంటే వచ్చేది కాదు ఇప్పుడు ఆ నమ్మకమే ఉంది దైవ దయవే లేదు చాలా చాలా బాగా ఆడుతుంది అండ్ ఇక్కడ అందరు ఏమంటున్నారు ఊర్లో కానీ బయట ఊర్లో అంతా శ్రీజదం శ్రీజదం అంటే ముందు కొంతమందికి తెలుసు ఈ ఊరు ఆ ఊరు సొంతూరు అమ్మగారు ఇదే ఊరు కాబట్టి అందరికీ తెలుసు ఇలా టీవీలో చూసి అందరూ చెప్పేవారు అనమాట మీ పాపైనా మీ పాపైనా చుట్టూ ఫ్లాట్లో వాళ్ళు ఆడ చాలా సంతోషపడ్డారు మన ఫ్లాట్లో నుంచి వెళ్ళిందంటే ఇదే కదా అందరికీ అనమాట సీజా వెళ్ళిందంటే అగ్ని పరీక్షకు వెళ్ళిందా ఎల్లు వచ్చిందా ఎల్లు వచ్చింది ఆ రోజు అందరూ చూసారు దాన్ని ఆటో ఎక్కించడం అదిని అయితే ఎక్కడ మీటింగ్కి వెళ్తుందన్నావు కదమ్మా ఇదేటి బిగ్ బాస్కి వెళ్ళిందా మనందరికీ అయితే మన అందరికీ సందడే పంటగే అని అందరూ చాలా ఉత్సాహంతో ఉన్నారు ఇప్పుడు దమ్ము శ్రీజు దుమ్ము లేపుతుంది లేపుతుంది అని ఇప్పుడు టీవీలో చూస్తున్నారు ప్రతిరోజు ఎలా అనిపిస్తుంది చాలా సంతోషంగా ఉంది బాగా ఆడుతుంది తను ఎప్పుడు ఇంటి దగ్గర ఎలాగ ఉంటుందో అక్కడ కూడా అలాగ ఉంది తన ఇంటి దగ్గర అలాగ ఉంటది మంచి వాళ్ళు తప్పు మాట్లాడారంటే అస్సలు ఊరుకోదు అంటే చెప్పాలి మళ్ళీ వెనక మాట్లాడడం ముందు మాట్లాడడం అలా ఉండదు చిన్నప్పటి నుంచి అదే శ్రీజ కోసం ఎవరికి సీక్రెట్ అంటే ఏం చెప్తారు సీక్రెట్ అంటూ ఏముండవు అన్ని ఓపెన్ గానే ఉంటుంది తను ఓపెన్ అంటే పెద్దోళ్ళు వీళ్ళు పెద్ద మమ్మీ డాడీ వీళ్ళు బాబాయిలు అని ఉండదు అంతా ఇంకా ఫ్రెండ్స్ తో మాట్లాడింది అన్నీ కూడా చెప్తుంది మాతో వాళ్ళ కజిన్స్ అందరం కూర్చొని మేమంతా కూర్చున్నా సరే భయపడదు దేనికి దేనికైనా ఇంకా దాపెరకు అంటూ ఉండదు అన్నీ చెప్పేది ఓపెన్ గా దాచేసుకోవడం అంటూ గా ఎవరైనా ఏమన్నది కూడా ఎవరు ఎలా మాట్లాడింది కూడా ఫ్రెండ్స్ లో కూడా ఎవరేమన్నది ఎవరైనా కామెంట్ చేసినా సరే అవి కూడా చెప్పేస్తారు చెప్పా ఓపెన్ గా ఉంటారు ఇలా ఓపెన్ గానే మాట్లాడేసుకుంటారు ఎవరు దాపెరకు ఒకళ్ళ దగ్గర నుంచి ఒక చాలా సందడిగా ఉంటది వాళ్ళు కూడా అలాగే ఉమ్మడి కుటుంబం మాది కోడాను పండగలు అవి అయితే అందరం కొంచెం అంటే కొంచెం కొంచెం దూరంగా ఉన్నా ఒకే దగ్గర అన్ని చేసుకుంటాం జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ గిఫ్ట్ మీకు ఏం కొనేసి నాకాశం కొనది శ్రీజ గిఫ్టెడ్ అయితే ఫస్ట్ వాళ్ళ డాడీ కొన్నది కడియం ఫస్ట్ వాళ్ళ డాడీ అంటే తనకిష్టం ఫస్ట్ వాళ్ళ డాడీ కొన్నది తర్వాత నాకు తర్వాత మీకు అలా అన్నకు ఒక ఉంగరం ఉంగరం సూపర్ మంచి గిఫ్ట్లు ఇస్తుంది అయితే ఓకే సో శ్రీజ కోపం వస్తే ఎలా ఉంటుంది బాగా ఇంకా మనం ఆగిపోవాలి అప్పుడు అంతే లేకపోతే రచ్చే రచ్చేస్తుంది దుమ్ములు వేపేస్తా దుమ్ములు వేపేస్తుంది దమ్ము దుమ్ములు వేపేస్తుంది ఇంట్లో వంట అక్కడ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటది ఇంట్లో కూడా అలాగే ఉంటది అక్కడ ఒకలాగా నటించడం ఇక్కడ ఒకలాగా నటించడం తనకి అస్సలు చేత కాదు వంటలు ఏమైనా చేస్తుంటా రాదు ఏవో ఫై రైస్ అదే గుడ్డు కురి ఇలాంటి ఆమ్లెట్ వేసుకోవడం ఇలా చంచనే ఆలు ఫ్రై ఇలాంటివి చెంచే చేస్తుంది కానీ వంట పని మరి పెళ్లి చేసేస్తారా చేసేస్తాం అమ్మ ఇప్పుడు ఒప్పుకుంది ఇన్ని రోజులు ఒప్పుకోలేదు ఇన్ని రోజులు ఒప్పుకోలేదా తన ఇప్పటి వరకు ఏదైనా ఏదో ఇంట్లో మచ్ఛం బయట సంబంధం ఇంట్లో ఏం లేదు దగ్గర వాళ్ళు ఎవలేదు బయట సంబంధం బయట సంబంధం అమ్మ ఇప్పుడు ఇంకా కట్టం తిరిగి వాళ్ళు ఇవ్వాలేమో శ్రీజాకి బిగ్ బాస్ వెళ్ళి మంచి అదే ఉండదు కదా మనకి అంతే ఇవ్వాలి తప్ప అటు నుంచి ఇచ్చేది ఏమి ఉండదు కదా సూపర్ సూపర్ అంటే సో మొత్తానికి అయితే శ్రీజకు మరి ఆల్ ద వెరీ బెస్ట్ చెప్పేయండి బాగా ఆడాలి ఇలాగే నీకు నీకులాగే ఉండాలి ఎప్పుడు నువ్వు ఎలాగ ఆడుతున్నావో అలాగే ఆడు బాగా ఆడుతున్నావు అందరికీ నచ్చుతుంది ఎవరికి నచ్చినా నచ్చపోయినా నీకు నీలాగా ఆడు అంతే కప్పు పట్టుకుని ఎలాగ పట్టుకొస్తుంది ఏమో ఆ నమ్మకం ఉంది ఏమో తర్వాత మరి అదంటే అవతలలో కూడా మనం అలా అనుకోకూడదు కదా అవతల ఇంకా తినకంట తెలివైన వాళ్ళు అయితే మనం ఏం చేయలేము కానీ అంటారు తన మీద నమ్మకం ఉంది మాకు సూపర్ అంటే ఇప్పుడుకి ఎప్పుడు తను ఏది సాధించింది లేదు తను అనుకునేది అన్ని సాధించుకొచ్చింది అంతే సో ఇన్స్టాగ్రామ్ లాట్లో ఇట్లా బోల్డన్ వీడియోస్ వస్తున్నాయి కదా సో ఎలా అనిపిస్తుంది మీకు ఏమనిపించదు అయిపో మనం నైట్ తీసుకోవాలి తీసుకోవాలి ఏదైనా అంటే కూతురు చాలా ఫేమస్ అయింది శ్రీజ బాగా ఆడుతుంది అండి మంచి అందరూ కూడతారు కిందకి వెళ్ళేటప్పుడు అందరూ పట్టి అడుగుతున్నారు అందరూ మీ శ్రీజ బాగా ఆడుతుంది ఓటేస్తాను మొన్న అగ్ని పరీక్ష అందరూ మేము ఓట్లేస్తున్నాం మేము చేస్తున్నాం చాలా బాగా ఆడుతుంది అండి అంత ధైర్యం అనుకోలేదు అని అంటారు తనకి ధైర్యం ఎక్కువ నాలా పెరికిది కాదని చెప్తాను <laughs> and don't forget to subscribe to iDream. And for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe. iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream, so, subscribe to iDream Media. iDream I dream ki iDream team ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ జస్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి పడేసార్ చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటిది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే సప్ అస్ ఆఫ్ నో యార్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకో రష్మిక గారిది మీది ఒకే కదా బాగా నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ టైగర్